సమయాభావం వల్ల రంగయ్య గారిని ముందుగానే సత్కరించుకోవాల్సి వచ్చింది. సభకు నమస్కారం. వేదిక లంచిన పెద్దలందరికీ నా నమస్కారాలు. సభకు ఇచ్చేసినటువంటి రంగయ్య గారి బంధుమిత్రులకు, zone three, zone four employees, zone one కూడా ఉన్నారా? Zone three, zone four department of employment training employees అందరికీ, తర్వాత వారి స్నేహితులకి, సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మిత్రులకి అందరికీ నా యొక్క నమస్కారములు. ఈ రంగయ్య గారితో కలిసి నేను ఎప్పుడూ పని చేయలేదు, కానీ రంగయ్య ఏటీఓనో డిటిఓనో ఏదో మా డిసిగ్నేషన్లు ఉంటాయి, కానీ రంగయ్య స్వామి అనే డిసిగ్నేషన్ తోటే మొత్తం సర్వీస్ అంతా చేయడం జరిగింది. కనుక రంగయ్య స్వామి అంటేనే కరెక్ట్. రంగయ్య ఏటీఓ కాదు, డిటిఓ కాదు, DO కాదు, ప్రిన్సిపల్ కాదు, ఎప్పుడు ఆ డ్యూటీ చేసినట్టుగా కూడా మేము చూడలేదు. రంగయ్య స్వామిలాగే ఉండేవాడు. ఆ రాజరాజేశ్వరి గుడిని చూసుకునేవాడు, వచ్చిన వాళ్ళందరినీ గుడికి తీసుకెళ్లేవాడు, ఆశీర్వాదం ఇప్పించేవాడు, చందా తీసుకునేవాడు, అమ్మవారికి కావాల్సిన పూజలు చేయించేవాడు, మనతో చేయించేవాడు. ఆ సహృదయంతో అతను అందరినీ ఆశీర్వదిస్తూ అమ్మవారి కృపా కటాక్షాలు మనకు కలగాలని కోరుకుంటూ మనకి అందరికీ మంచి చేస్తూ, డిపార్ట్మెంట్లో ఎక్కడా కరికాల వలవం దగ్గర నుంచి అందరికీ మంచి చేస్తూ, కలెక్టర్లు అయితేనేమి, ఆర్డీఓలు అయితేనేమి, ఎంఆర్ఓలు, ప్రతి ఒక్కరూ ఆయన ఒక గుడికి రావటము, వాళ్ళని అమ్మవారి తరపున ఈయన ఆశీర్వదించడము, సాక్షాత్తు రంగయ్య గారు ఆశీర్వదించారంటే అమ్మవారు మనల్ని ఆశీర్వదించినట్టే. ఆయన సంకల్పం పెట్టి ఒక పని చేశాడంటే అది తప్పకుండా జరుగుతుంది. అందుకే రంగయ్య గారిని చూస్తే కూడా అందరి భయము, ఏమన్నా అంటాడేమో, శపిస్తాడేమో అని. కనుక చాలా దూరంగా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు, దగ్గరగా ఉండేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కనుక రంగయ్య గారు అంత శక్తివంతుడు. ఆయనకి ఇంకా భగవంతుడిని అవి ఇవి ఇవి అనేటువంటి నాకు శక్తి లేదు. కనుక సభాముఖంగా అడగాలి కాబట్టి రంగయ్య గారి శేష జీవితము ఆయురారోగ్యాలతోటి, అన్ని రకాలటువంటి సుఖ సంతోషాలతోటి అందరి ప్రజలు సేవ చేస్తూ అమ్మవారి యొక్క పాదాల ఆయన శేష జీవితం గడుపుతాడని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఏం అనుకోకపోతే నాకు పర్మిషన్ ఇస్తే నేను నిష్క్రమిస్తాను. Thank you.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు. అట్లాగే ఈ రంగయ్య స్వామి గారి రిటైర్మెంట్ ఫంక్షన్కి విచ్చేసిన ఆయన బంధువులు, zone three, zone four retirement అయిన ఉద్యోగులు, వర్క్ చేస్తున్న ఉద్యోగులు అందరికీ నా నమస్సుమాంజలు. రంగయ్య స్వామి గారు నాకు రెండు వేల నాలుగు నుంచి పరిచయం. ఫస్ట్ పేపర్ పరిచయం ఏంటంటే, మాకు ఒక సర్కులర్ వచ్చినప్పుడు ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను నేను. ఈ రంగయ్య స్వామి గారు అని ఆయన వస్తారు, మీ అందరికీ yoga క్లాసులు చెప్తారని. ఎవరబ్బా ఈయన ఇట్లా వచ్చేస్తుందంటే, తర్వాత అడిగితే ఆయన ఫలానా కడపలో పనిచేస్తుంటారు అని అన్నారు. అట్లా పరిచయం. ఆ తర్వాత డైరెక్టరేట్ డైరెక్టరేట్లో బాగా అప్పుడు ఆయన యూనియన్ నాయకుడిగా ఉండేవాడు, తిరుగుతున్నారు. ఆ తర్వాత నేను డైరెక్టరేట్కి వెళ్ళిన తర్వాత బాగా పరిచయం అయ్యారు రంగయ్య స్వామి గారు. ఈయన రెండు మార్గాల్లో ప్యారలల్గా నడుస్తున్నారు. ఒకటి ఆధ్యాత్మిక మార్గం, రెండు ఉద్యోగ ధర్మంతో ఉద్యోగ కార్యక్రమాలు. ఇప్పుడు మాట్లాడిన వక్తల ద్వారా మనకు తెలిసింది ఏమిటంటే, ఉద్యోగాన్ని సక్రమంగా చేస్తున్నారు. ఆయనకి ఉద్యోగాన్ని ఇప్పించిన వ్యక్తి వీరు రామన్ గారని మా చిన్నప్పుడు ఆర్డీడీ గారు. ఆయన్ని మర్చిపోకుండా ఆయన రిటైర్మెంట్ సమయంలో కూడా గుర్తుంచుకున్నారంటే ఎంత సహృదయతో మనం తెలుసుకోవాలి. అటువంటి వ్యక్తికి ఈ రోజున రిటైర్మెంట్ ఫంక్షన్ జరుగుతుంది. ఈ రిటైర్మెంట్కి వచ్చిన బంధువులకి, వారి బంధువులకి, ముఖ్యంగా వారి మిస్సెస్కి కూడా చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆయన రెండు దారులు చూస్తుంటే ఇంట్లో పెద్దగా పట్టించుకునే రకంలా కనపడలేదు. సో ఆయన భరించి, ఆయన వెనకే ఆయన అండగా నిలబడి ఉండిన ఆవిడికి సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అట్లాగే ఆయనకి ఆ భగవంతుడు రాజరాజేశ్వరి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి కోరుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ నేను నమస్కారం.
మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వాళ్ళందరికీ నా యొక్క కృతజ్ఞతలు.
ముఖ్యంగా ఎక్కువ టైం అయిపోయింది, తక్కువ టైంతో స్టార్ట్ అయ్యి ఎక్కువ టైం అయిపోయింది కాబట్టి నేను కొంచెంలో చెప్పాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కరం మనం పొగిడి పొగడము చాలా గొప్పది, కానీ ఎవరైనా మనమైనా ఇంత ఎదుగుదల పొందామనంటే మన తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు, గురువుల ఆశీస్సులతోనే మనం ఈ రోజు ఈ స్థాయికి ఎదిగామంటే వాళ్ళ యొక్క సన్నిధానంలో ఉన్నట్టే మనం లెక్క. ఈ రోజు మనం ఎంత మనం కూడా ఒక సుకృతం అనేది ఒక అర్థం చేస్తున్నాం. ఆయన తోడు నీడగా ఉంది నాగేళ్ల రంగయ్య గారి భార్య సతీమణి కృష్ణ పద్మావతి గారు, ఆమె ఫుల్ సహకారం ఇచ్చింది. వాళ్ళ తల్లి సహకారం ఉంది ఇక్కడ ఎనభై ఐదు సంవత్సరాలు. ఆమె స్వయంగా ఈ ఏజ్ తోటి ఇక్కడ వచ్చి ఈ వేదికను వింటుందంటే ఆమెలో ఎంత సంతోషం ఉన్నది. ఆమె ఇంకా హండ్రెడ్ ఇయర్స్ ఉండాలా, వీళ్ళు కూడా నిండు నూరేళ్ళుగా ఉండాలని భావిస్తూ వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు వచ్చేసి వాళ్ళిద్దరు అన్నదమ్ములు. ఇప్పుడు ప్రస్తుతము నా రంగయ్య గారు స్వామికి ఇద్దరు కొడుకులు అయితే ఒకడే ఉన్నారు, ఎడ్యుకేటెడ్, బీటెక్ కంప్లీట్ అయిపోయి ఉద్యోగ రీతిగా ఉన్నాడు. రెండవ బ్రదర్ వచ్చేసి లేరు, వాళ్ళకు ఇద్దరు కూతుర్లు, వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయాయి, వాళ్ళ అల్లుళ్ళు కూడా వచ్చి ఉన్నారు. రంగయ్య గారు ఈ విధంగా మేస్త్రి నుంచి ఈ విధంగా ఎదిగాలంటే బీగాల రంగయ్య బీగాల మాలకొండయ్య గారు ఈ బిఎస్ఆర్టీసీ ఐటీఐ నడిపించాడు కాబట్టి దాని మూలాన ఇంత స్థాయికి ఎదగడం కూడా చాలా గొప్ప. వాళ్ళ యొక్క ఆశీస్సులు కూడా ఉండాలి. ఆ ఆశీస్సులతో ఈ రోజు ఈ పదవి విరమణ చేస్తున్నందుకు శుభాకాంక్షలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకా టైం లేదు కాబట్టి నేను తక్కువ టైంలో క్లోజ్ చేస్తున్నాను. Thank you very much.
సభకు నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు. ఈరోజు పదవీ విరమణ చేయుచున్నారంటే ఒక రకంగా ఆయన జీవితంలో ఆయన ఎంచుకున్నటువంటి ఆధ్యాత్మిక మార్గానికి ఒక మార్గం సులభంగా ఇవ్వగలిగారు భగవంతుడు అని ఆలోచిస్తున్నాను నేను. ఇన్ని రోజులు ఒక పక్క ఉద్యోగం చేస్తూ, ఒక పక్క దేవీ కార్యక్రమాలు చేస్తూ, ఆయన యజ్ఞాలు యాగాలు చేస్తూ, ఏ టైంలో ఎక్కడ ఏ పరీక్షలు ఉంటాయో ఆ టైంలో ఎట్లా yajnam చేయాలి అనేటువంటి టెన్షన్తో చాలా టెన్షన్ పడేవాళ్ళు. ఇక మీద అటువంటి టెన్షన్ లేకుండా పూర్తి స్థాయిలో ఆధ్యాత్మికంగా ఆయన అనుకున్నటువంటి స్థాయికి చేరుకోవాలని కోరుకుంటూ ఆయన శేష జీవితం ఆ విధంగా జరగాలని కోరుకుంటున్నాను. ఇంతటితో.
ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఓం శ్రీ మహాగణపతిభ్యో నమః. దిక్పాలకాభ్యో నమః. అష్టదిక్పాలకాభ్యో నమః. సర్వ ఋషిభ్యో నమః. సర్వదేవతాభ్యో నమః. శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత విశ్వేశ్వర స్వామి నమః. వశిష్ఠ వాల్మీకి వేదవ్యాస హయగ్రీవ అగస్త్య గౌడపాద గోవింద శంకర విద్యారణ్య వీరబ్రహ్మ సిద్ధి సాయినాథ గురుభ్యో నమః. ఈరోజు ఈ యొక్క నా రిటైర్మెంట్ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు మా ఆర్డిడి గారు, మా రిటైర్డ్ ఆర్డిడి గారు బాలసుబ్రహ్మణ్య సార్ గారు, మా ఆర్డీఓగా కావలి నెల్లూరులో పనిచేసి రిటైర్ అయినటువంటి మా వెంకటేశ్వర సార్ గారు, అట్లే నెల్లూరు జిల్లా కన్వీనరు ఏడుకొండల సారు, రజియా మేడం గారు, ఈ వేదికను అలంకరించినటువంటి జిల్లా ఒంగోలు జిల్లా కన్వీనర్ నాగేశ్వరరావు గారు, ఇంకా పెద్దలు, ప్రిన్సిపాల్స్, ట్రైనింగ్ ఆఫీసర్లు, డిటిఓలు, ఏటీఓలు అందరికి కూడా నమస్కారాలు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి అన్ని జిల్లాల ఐటీల నుంచి వచ్చినటువంటి నా తోటి ఉద్యోగులకి, బంధువులకి, మిత్రులకి, మా పృథ్వీ క్రియేటివ్ హోమ్స్ నుంచి వచ్చినటువంటి మా రెసిడెన్సీ కుటుంబం అందరూ కూడా నమస్కారం. అదేవిధంగా మా రాజరాజేశ్వరి జ్ఞానపీఠం నుంచి వచ్చినటువంటి మా కార్యదర్శి గూడూరు కృష్ణారెడ్డి గారు, మా ఆంజనేయ స్వామి పీఠం స్థాపించినటువంటి ఆత్మకూరుకు చెందిన సుధాకర్ రెడ్డి గారు, అట్లే ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు, బంధువులు, స్నేహితులకి అందరికి పేరు పేరున నమస్కారం. మొదట మా తల్లి యానోబమ్మ గారు నాకు చిన్నప్పటి నుంచి క్రమశిక్షణ అదంతా నేర్పించారు. మా తండ్రి గారు కూడా ఎప్పుడు డిసిప్లైన్, బాగా గ్రామంలో బాగా అన్నదానాలు, బంధువులు మిత్రులు కూడా చేస్తూ బాగా మంచి గౌరవంగా మా కుటుంబాన్ని ముందుకు తీసుకొచ్చారు. మా మేనమామ పెళ్లి రామయ్య గారు కమ్యూనిస్టు జిల్లా నాయకులు, చాలా క్రమశిక్షణ కలిగినటువంటి వారు. వారి యొక్క క్రమశిక్షణే నా అభివృద్ధికి ఎదుగుదలకు కారణం. తర్వాత నాకు IT చదివాను. అక్కడ అల్లాడు రామన్ గారు దంపతులు, ఐరావతి గారు, వాళ్ళు నన్ను చాలా దగ్గర తీసి ఈ ఉద్యోగం చేరినాక ఆయన ఆశీర్వదించి నువ్వు ప్రిన్సిపాల్ అవుతావు అని చెప్పి ఆశీర్వదించారు. ఆనాటి ఆయన ఆశీర్వాదం ఈరోజు ఒంగోలు ఐటీలో ఈ విధంగా అనుకూలించి ప్రిన్సిపాల్గా ఇక్కడ నేను రిటైర్ అవ్వడం జరిగింది. వాళ్ళని కూడా ఏ లోకంలో ఉన్నా కూడా స్వర్గలోకంలో వాళ్ళకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటాం. ఆ తర్వాత నేను IT అయినాక ఈ IT ఆత్మకూరులో మా అక్క బావ అక్కడ ఏర్పాటు చేశాము. వాళ్ళు ఐటీని స్థాపించారు. అక్కడ ఒక ఐదు సంవత్సరాలు నేను ఇన్స్ట్రక్టర్గా పనిచేశాను. వాళ్ళిద్దరూ కూడా చాలా ముందు ఆ క్రమశిక్షణ అనేది మా అక్క దగ్గర కూడా మా బావ దగ్గర కూడా నేను నేర్చుకున్నాను. వాళ్ళు బేగాల మాలకొండయ్య, బేగాల శేషం గారు, వాళ్ళు ముందు నుంచి మా కుటుంబానికి చాలా సహాయంగా సహకరించి ఆడ ఐటీలో పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి అక్కడ చేశాను ఐటీలో. అక్కడంతా తర్వాత అక్కడి నుంచి డిఎల్డిసి కడపకు ఉద్యోగ రీత్యా వెళ్ళటం, అక్కడ కడప జిల్లా అక్కడ చాలా క్రమశిక్షణ, అక్కడ మనుషులు రాయలసీమలో చాలా మంచి ప్రవర్తన, అభిమానం, వాళ్ళ మాటలు అవన్నీ చాలా బాగుంటుంది రాయలసీమలో. నేను ఎనభై ఐదులో వెళ్ళా. తర్వాత అక్కడి నుంచి మేము అక్కడ జమ్మలమడుగు జమ్మలమడుగు రెండు సార్లు చేశాను. తర్వాత అక్కడి నుంచి జమ్మలమడుగు నుంచి మళ్ళీ కడప, డోరు, ఏటీఓ, డిటిఓ, మళ్ళీ తిరుపతి, మళ్ళీ అనంతపురం, మళ్ళీ కడప, మళ్ళీ అనంతపురం, ఇట్లా తిరుపతిలో డిటిఓగా వెళ్ళి అక్కడి నుంచి నేను టీఓఐ అక్కడ ఎనిమిది సంవత్సరాలు చేశాను. అక్కడ ఆధ్యాత్మికంగా శ్రీ పద్మావతి అమ్మవారు, తర్వాత వెంకటేశ్వర స్వామి, అక్కడ ధ్యానం. ఆ సాయంత్రం ఆరు అయితే తిరుమలకి పై కొండ మీదకి వెళ్ళి రాత్రి అంతా ధ్యానం చేసుకోవడం అలా జరిగింది. అక్కడ కొద్దిగా నేను ధ్యానంలో ఉన్నత స్థితి పోయినందువల్ల అక్కడ ఆయన రాజశేఖర్ బాబు గారు ప్రిన్సిపాల్గా ఉన్నారు. మాకు అక్కడ రేవతయ్య గారు వెంకటేశ్వర సొసైటీ ఒకటి పెట్టారు, ఉద్యోగుల సంక్షేమ సొసైటీ, రేవతయ్య గారు అక్కడ తిరుపతిలో. ఆ సొసైటీకి అందరూ కూడా అక్కడ పుల్లయ్య శెట్టి గారు, ఇంకా మా డాక్టరు అక్కడ బాలకృష్ణ, ఆయన మాకు అందరు టీఓలు ఏటీఓలు అందరూ కూడా అక్కడ ఎంతో అన్యోన్యంగా చాలా ప్రేమగా ఒకే కుటుంబంగా అందరూ ప్రతి ఒక్కరు కూడా నన్ను అక్కడ అంత అభిమానించారు. ప్రతి చోట కూడా ప్రతి ఐటీలో స్టాఫ్ అంత ఆదరాభిమానాలు ఇట్లా ఆధ్యాత్మికంగా ఉన్నందువల్ల అయితేమి వాళ్ళు ఆ ప్రేమ అనేది వాళ్ళ కుటుంబ సభ్యులు ఇళ్ళకి తీసుకుపోవడం వాళ్ళు చాలా ప్రేమగా చూశారు. అది అసలు మర్చిపోలేనటువంటి అనుభూతి. తర్వాత నేను రెండు సంవత్సరాలు డెప్యుటేషన్లో గర్ల్స్ ఐటీకి వచ్చాను. అక్కడ ప్రిన్సిపాల్ కన్వీనర్ ఉన్న రజియా మేడం గారు, నన్ను చాలా ఆదరించి చాలా గౌరవించారు. అట్లా అక్కడ కూడా కొంచెం పనులు, అభివృద్ధి కార్యక్రమాలు మేడం గారు చెప్పినట్టు కొంత చేశాం, సర్వీస్ చేశాం. అదేవిధంగా ఏడుకొండలు సారు పక్క ఐటీలో ఉన్నప్పుడు కూడా నన్ను వాళ్ళ ఐటీలో సభ్యుడిగానే ఆయన ప్రతి కార్యక్రమానికి పిలిచి ఆ ఆధ్యాత్మిక జ్ఞానంతో అక్కడ ప్రతి కార్యక్రమానికి నన్ను రంగయ్య స్వామిని చాలా ఆదరించి గౌరవించి ప్రతి ప్రోగ్రాంలో కూడా వాళ్ళ ఐటీలో ఉండేటటువంటి స్టాఫ్ కిందనే నన్ను గౌరవించారు. ఆయన కూడా చాలా మర్చిపోలేనటువంటిది ఇది. ఆయన మనకి సహాయం చేశారు. ఏది అడిగినా కూడా మనకి అట్లా IT అయిపోయిన తర్వాత ప్రిన్సిపాల్గా అనుకోకుండా ప్రిన్సిపాల్గా ఇక్కడ ప్రకాశం జిల్లా కన్వీనర్గా సత్యనారాయణ సారు, జాయింట్ డైరెక్టర్ గారు, తర్వాత అక్కడ కోటమారావు సార్ గారు, మా డిప్యూటీ డైరెక్టర్ సారు ఇక్కడ ఇన్ఛార్జీగా ఉన్నారు బాలసుబ్రహ్మణ్యం సార్ గారు, కాకినాడకి వెళ్ళారు. అప్పుడు ప్రమోషన్ వస్తుంది నీకు ఇస్తామని చెప్పి సత్యనారాయణ సారు జేడీ గారు ఇక్కడ నాకు ఇచ్చారు. కన్వీనర్గా ఒక ఐదు నెలలు చేశాను. తర్వాత ఎక్కువ టెన్షన్ ఇదంతా ఇది అవుతుందని చెప్పి మా నాగేశ్వరరావు సారు ఆయనకి స్టాఫ్ బాగున్నారని చెప్పి అక్కడికే పంపించడం జరిగింది. ఇక్కడ కోటేశ్వరరావు సారు, కోటయ్య సారు, మా టీఓ గారు, మా ఏటీఓలు సతీషు దగ్గరుండి నన్ను చాలా పసిబిడ్డలాగా సతీషు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండి నాకంతా చాలా సహాయం చేశారు. నేను కడపకు పోయినప్పుడు మధ్యకట్ల రంగయ్య గారు, సరస్వతమ్మ చాలా దగ్గరికి తీశారు. అక్కడ ధ్యానంలో ఒక ఉన్న స్థితికి వెళ్ళిపోయి అమనస్క స్థితికి వెళ్తే అప్పుడు ఆయన ఒక రెండు నెలలు ఆమె భోజనం అంటే తినేది లేదు, వడ్డించేది ఇస్తారు తీసేసేది. అదే kundalini లేయటం, జ్యోతి నాదాలు రావటం ఇవన్నీ జరిగింది. వాళ్ళ కొడుకు శేఖరు ఇక్కడికి వస్తూనే వాళ్ళ గెస్ట్ హౌస్ ఉంటే ఇక్కడ ఉండండి, మీకు ఏం కావాలన్నా కూడా అని ఆ అబ్బాయి ఆతిథ్యం ఇచ్చాడు. ఈ ఆరు నెలలు నాకు అవసరమైనప్పుడల్లా నేను ఎక్కువ అక్కడే ఉంటూ శేఖర్ ఆతిథ్యం ఇచ్చాడు. అట్లా మొత్తం సర్వీసులో ముప్పై మూడు సంవత్సరాల రెండు నెలలు అక్కడ తిరుపతిలో కూడా మాకు చాలా దైవికమైన అనుభూతి, ఆ భక్తులు అదంతా కూడా ఎంతో అనుభూతి. అక్కడ కూడా అన్నీ డిటిఓగా చేశాను, డిఓగా చేశాను, ప్రిన్సిపాల్గా చేసి ఈ ప్రిన్సిపాల్గా ఇక్కడికి వచ్చాను. అక్కడ గణేష్ సారు ప్రిన్సిపాల్ ఉన్నారు. ఆయన నువ్వు నాకు కోఆపరేషన్ ఇవ్వాలన్నారు. అట్లే అక్కడ ఆయనకు అనుకూలంగా వర్క్ చేసి నేను బయటకు వచ్చాను. ఇంకా డైరెక్టరేట్లో కరికాల వల్లం సారు, అట్లే సుధాకర్ రావు గారు చాలామంది నాకు ఆదరించి గౌరవించి వాళ్ళు చాలా అడిగిందంతా కూడా స్టాఫ్ సహాయం చేశారు. అక్కడ మేము అనంతపురంలో ఉన్నప్పుడు ఎంకే రాయుడు అసోసియేషన్లో ఉన్నారు. నేను అప్పుడు స్టేట్ ప్రెసిడెంట్గా ఒక ఐదేళ్ళు మంచి సర్వీస్ ఇచ్చాము. నేను జమ్మలమడుగులో ఉన్నాను. అట్లా మోహన్ లాల్ గారు, మోహన్ లాల్ సార్, ఆయన నాతోటి చాలా చోట్ల పనిచేశారు. అక్కడి నుంచి ఆయన ఇప్పుడు డిప్యూటీ డైరెక్టర్గా హైదరాబాద్లో రిటైర్ అయ్యి ఇప్పుడు అమెరికాకి వెళ్ళారు. ఆయన కూడా ఆ నుంచి సందేశం పంపించారు. తర్వాత అందరూ ప్రతి చోట నాకు అనుకూలించారు. అయితే నేను ఈ రెండు నా జాతకంలో రెండు ఉన్నాయి, ఆధ్యాత్మిక చింతన ఉంది, ఇది ఉంది. అయితే నాకు అనురాధ నక్షత్రం కాబట్టి ఎలక్ట్రికల్లో మంచి దాంట్లో ఉంది, మంచి సబ్జెక్టు. దాంట్లో ఏది అనుకుంటే కూడా అది బయటికి తీసి అన్ని మిషన్లు రన్ చేసే శక్తి, ప్రతి చోట అన్ని మిషన్లు రన్ చేశాను జమ్మలమడుగులో కూడా. అదంతా భగవంతుడు అనుగ్రహం. ఈ pranayama వల్ల ఒక లైట్ వస్తుంది, ఆ లైట్ వల్ల అదంతా అనుకూలిస్తుంది. అట్లా ఆధ్యాత్మికం కూడా నేను చేశాను. అయితే దీంట్లో మేము నా యొక్క ధర్మపత్ని పద్మావతి, ఈ ఆమె టీచర్ అయినందువల్ల ఆమె డబల్ లోడ్ అయింది. నేను చేసేది రెండు పనులు అయితే ఆమె కూడా పాపం జాబ్ కాబట్టి కొత్త గృహిణి అయితే కొంత ఉండేది. ఆమె ఎక్కువ పాపం టెన్షన్ పెట్టి మనం ఆమె రన్నింగ్ రేసే, ఆమె నాకు చేసే అన్ని పెట్టి పోవాలా. ఒక విధంగా చెప్పాలంటే ఈ శ్వాస మీద ధ్యాస పెట్టి సోహం బాం మీద చేసినందువల్ల రియల్గా అది అమనస్క స్థితి, అంటే పసిబిడ్డతో సమానమే మనసు. అది దాంట్లో ఆమె నన్ను పసిబిడ్డలాగా ఈ ఉద్యోగ పీరియడ్లో లాగా ఆమె తీసుకొచ్చింది. చాలా రిస్క్ పడి ఉంటుంది, శ్రమ పడి ఉంటుంది. అందరికంటే ఆమె ఎక్కువ. మా తల్లిగారు కూడా గుడి నిర్మాణం జరిగినాక ఇరవై సంవత్సరాల నుంచి ఆమె అహర్నిశలు అమ్మవారిని ఉపాసిస్తూ ఆమె మంచి శక్తివంతురాలుగా పీఠాన్ని నడుపుతూ వచ్చింది. తర్వాత నేను సాధనలో యజ్ఞయాగాలు చేస్తూ కడపలోని యోగంలో ఉన్నప్పుడు కూడా నేను ఈ గుడి స్టార్ట్ చేసినాక నెల్లూరు వచ్చినాక నా యొక్క క్లాస్మేట్ టెన్త్ వరకు డాక్టర్ రఘురామయ్య దేవసేనమ్మ దంపతులు ఇద్దరు పరిచయం మళ్ళీ కలుసుకోవడం, వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో శివాలయం కట్టడం, కాశీ చేయడం. ఆమె దేవసేనమ్మ గారు డాక్టరు, ఆమె కూడా స్కిన్ స్పెషలిస్టు. వీళ్ళు మాత్రమైన జ్ఞానం. ఇప్పుడు మన ఆర్డీడి వెంకటేశ్వర సార్ కూడా వీళ్ళు అమ్మవారు ఉపాసకుడు, ఈయన కూడా సారు మహాజ్ఞాని. ఆయన కూడా ఒకటిన్నర లక్ష వరకు అటు సహాయం గుడికి పోతలకి. ఆ గుడి నిర్మాణం అంతా కూడా మా కిషోర్ కుమార్ రెడ్డి, నరారెడ్డి సహాయం చేశారు. దాంట్లో రఘురామయ్య దంపతులు ఇద్దరు నన్ను ఒక స్టేజ్లో పసిబిడ్డలాగా ఆదరించి ఆమె చాలా చేసింది. అదేవిధంగా దీంట్లో నేను పేర్లు గుర్తు లేకపోవచ్చు. ఇప్పుడు ఇదంతా చెప్తుంటే నాకు అది kundalini లేస్తుంది, అది పోయినప్పుడు మనసు ఉండదు, జ్ఞాపక శక్తి. అందువల్ల ఇక్కడ బి మన పక్క బాయ్స్ ఐటీలో ప్రజెంట్ జిల్లా కన్వీనర్ నాగేశ్వరరావు సార్ కూడా నాకు చాలా ఆదరించి గౌరవించారు. ఇక్కడ స్టాఫ్, ఇక్కడ రమాదేవని వీళ్ళంతా కూడా గారని స్టాఫ్ కోఆపరేషన్ ఇచ్చారు. ఈ ఆరు నెలలు చెప్పింది చెప్పినట్టు సహాయం చేశారు, సహకరించారు. మంచిగా ఐటీని లాక్కొచ్చాము. చాలా కృతజ్ఞత. అంటే నేను పేరు పేరున మా కృష్ణారెడ్డి సారు, సుధాకర్ రెడ్డి గారు ఇట్లా ఆధ్యాత్మికంగా ఇప్పుడు కొండయ్యని, ఇప్పుడు మా మురళి అని అందరూ వచ్చున్నారు. ఇప్పుడు అందరూ కూడా. తర్వాత నేను నెల్లూరు, తర్వాత జమ్మలమడుగు, తిరుపతిలో పనిచేసేటప్పుడు హైదరాబాదులో మా షడ్డుకుడు బొమ్మ ఆంజనేయులు గారు, ఆయన ఏజీలో పనిచేస్తారు. ఇక్కడ అందరూ స్టాఫ్కి రిటైర్ అయ్యేటప్పుడు ఏమైనా మిస్సింగ్ రేట్స్ ఉన్నప్పుడు ఆయన ఫోన్ చేస్తే ఆయన అందరికీ హెల్ప్ చేశాడు. తర్వాత నేను ఈ టెస్ట్ రాసేటప్పుడు ఆయన మంచి మెటీరియల్ తయారు చేసి నా కోసం, నా సొంత అన్నలాగా, నన్ను తమ్ముళ్ళలాగా ఆయన భావించి ఏది అడిగినా ఆయన ఇమీడియట్ నాకు అవన్నీ చేసి పంపించడం, ఏ పని అడిగినా చాలామందికి ఉచితంగా ఆయన చాలా సేవ అందించాడు నా ద్వారా మన డిపార్ట్మెంట్ బొమ్మ ఆంజనేయులు గారు. ఆయన డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు.
కూడా మన డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎంత చేశారు. అట్లనే రాయలసీమలో ఉన్నటువంటి మా కొండారెడ్డి సారు, రామాయణ సభాపతి కానీ అట్లా అందరూ ఎంతోమంది ఉన్నారు పేరు పేరున అందరికీ. ఇప్పుడు ఇక్కడ మా ప్రసాద్ గారు సేల్ ట్యాక్స్, వెంకటేశ్వర సారు అందరూ వచ్చి ఉన్నారు. అందరికీ ఈ యొక్క ముప్పై మూడు ఏళ్ల జీవితంలో ఇది సాఫీగా జరిగింది. దీంట్లో ఆధ్యాత్మికంగా ఎక్కువ టైం ఆ సార్ చెప్పారు కదా ఇందాక, అట్లా అది దీన్ని ఏమంటామో తెలీదు, అమనస్క స్థితి. అట్లా బ్రహ్మంగారు మఠంలో బ్రహ్మంగారిని ఉపాసించాం. మా గురువు, నేను కడపకు ఉద్యోగంకి వెళ్ళినప్పుడు రమణయ్య గారు వాళ్ళ దంపతులు నాకు ఈ kundalini yoga ఇవన్నీ కూడా వివరించి వాళ్ళు కూడా ఒక ఐదారేళ్ళు నన్ను దగ్గర తీసి బిడ్డలాగా సార్ గారు ఆదరించారు. ఎన్నో విషయాలు అపర వేమనాయ. అట్లా ఈ ఆధ్యాత్మిక చింతన అనేది ఎక్కువ ఉంటూ ఏడ కూడా చేయాల్సింది చేసాము. దీంట్లో కూడా మొదట్లో హార్డ్ వర్క్, ఏ IT పోయినా హార్డ్ వర్క్ చేశా. అది మా ఆర్టీడీ గారికి తెలీదు, ఈయనతో నాకు పెద్ద పరిచయం లేదు ఇప్పుడు మాట్లాడిపోయిన ఆర్టీడీ గారు. అయితే మన ఊరు గూడూరు పెద్ద టచ్ లేదు, అందువల్ల రాయలసీమలో నేను పనిచేసిందంతా తెలుసు, మేడం గారు అంతా వివరించారు. అందువల్ల నేను నాకు ముప్పై మూడేళ్ళు అడుగు అడుగున ఉద్యోగంలో అయితేమి, ఆధ్యాత్మికంగా అయితేమి, కుటుంబంలో అయితేమి అట్లా మా కృతి క్రియేటివ్ హోమ్స్ కుటుంబం అందరూ వచ్చారు, పెద్ద వెహికల్ వేసుకుని. అది ఎంతో గర్వకారణం. నెల్లూరులో అంత ప్రేమ అభిమానాలు ఉన్నాయి మా మా యొక్క కృతి క్రియేటివ్ హోమ్స్. అదే విధంగా అందరికీ మా మైకేల్ సారు టీఓగా మేము అక్కడ పనిచేసాము, యానాదయ్య గారు అట్లా అందరితో కలిసి చేసాము. ఆర్డీడీలు కానీ ప్రతి ఒక్కరికి నేను మీ అందరూ యొక్క sahasrara కమలంలో ఉండేటటువంటి శివపార్వతులు రాజరాజేశ్వరి దేవి సమేత విశ్వేశ్వర స్వామి sahasrara కమలంలో విరాజిల్లుతున్న ఆ రాజరాజేశ్వరి దేవి విశ్వేశ్వర స్వామికి నమస్కారాలు చేస్తూ ఈ కార్యక్రమానికి ఎంత ప్రేమ అభిమానం, ఈ ఎగ్జామ్స్ మధ్యలో ఈ ప్రాబ్లం అన్నమాట, పరీక్షలు ఉన్నాయి అందుకని ఎక్కువ మంది రాలేరు. కానీ మేము నూట ఇరవై మంది అనుకున్నాం, రెండు వందల యాభై మంది వచ్చారు. అది మీ అందరి అభిమానం ప్రేమ నేను జీవితాంతం మర్చిపోలేను. మీ అందరికీ రాజరాజేశ్వరి దేవి సమేత విశ్వేశ్వర స్వామి కృపా కటాక్షం వర్ధిల్లాలని నేను అమ్మవారిని, పార్వతుల్ని, దేవుని, రాజరాజేశ్వరి దేవుని విశ్వేశ్వర స్వామి కోరుకుంటూ మీ యొక్క అన్ని కుటుంబాలకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని మీకు అంత మనసారా కోరుకుంటూ ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.
Thank you thank you sir. ఒక మాట.